సార్ సార్ బాబుపై రాజ్దీప్ సింగ్ నిజంగా ఏమన్నారు? YCP virals.
నిజంగా ఇది రాజ్దీప్ సర్దేశాయ్ అంటే దేశంలో చాలా ప్రముఖమైన జర్నలిస్ట్ కదా. అది ఎన్డీటీవీ దగ్గర నుంచి ఇప్పుడు ఇండియా టుడేకి ఇప్పుడు కన్సల్టింగ్ ఎడిటర్, అంతకుముందు దాదాపు దాన్ని ప్రారంభకుడు, ఇవన్నీ CNN 18 అన్నీ. చంద్రబాబు కూడా సన్నిహితుడే. చంద్రబాబు అవకాశవాది, చంద్రబాబు రంగులు మారుస్తుంటాడని రాజ్దీప్ సర్దేశాయ్ అన్నారు అన్నది వైసీపీ మీడియాలో చాలా ప్రముఖంగా గత 2 రోజుల నుంచి చాలా విస్తారంగా వస్తున్నటువంటిది. నితీష్ కుమార్ ఇదని. దీనికంటే ముందు మీకు ఒకటి చెప్పాలి. ప్రశాంత్ కిషోర్ ఈ మధ్య మాట్లాడుతూ ఈ ఎన్నికలతో నితీష్ కుమార్ను బీజేపీ ముడిచి బుట్టలో పెడుతుంది అని ఆయన ఒక ఇది పెట్టాడు. ఆల్రెడీ ఆయన మెంటల్ కండిషన్ సరిగ్గా లేదు అని ప్రశాంత్ కిషోర్ పీకే మీకు తెలుసు కదా, వ్యూహకర్త, నితీష్కు ప్రత్యర్థి కూడా ఆయన, జన్ సురాజ్ పార్టీకి ఇప్పుడు నాయకుడు. సో నితీష్ కుమార్ను బీజేపీ పక్కన పెడుతుంది, ఈ ఎన్నికలు అయిన తర్వాత బీజేపీ ముఖ్యమంత్రి వస్తాడు అని పీకే బహిరంగంగా ప్రకటించాడు. దానికి తగినట్టే ఉత్తరప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి ఒక ఆయన బీహార్లో ఎన్నికల ప్రచారానికి వెళ్ళి ఆ రాష్ట్రంలో ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న తమ బీజేపీ నాయకుడు, ఆయన పేరేదో ఉంది, బీజేపీ నాయకత్వంలో బీహార్లో విజయ పతాకం ఎగరేస్తామని ప్రకటన చేశాడు. అంటే నితీష్ కుమార్ను పక్కన పెట్టేస్తుంది బీజేపీ అని. చాలామంది దృష్టి నితీష్ కుమార్ అనగానే చంద్రబాబు మీదకి వచ్చింది. ఎందుకంటే ఇద్దరు దేశంలో సీనియర్ రాజకీయవేత్తలు, మోదీతో కలిసి విడిపోయి రకరకాల బంధాలు నెరిపినవారు. అందులో నితీష్ కుమార్ రెండాకులు ఎక్కువ. ఆయన పూర్తిగా అవతరాలతో కూడా చేరాడు, మళ్ళీ ఇటు కూడా వచ్చాడు. చంద్రబాబుకి అది లేదు, కానీ ఆన్ అండ్ ఆఫ్ బీజేపీతో కలవటం, విడిపోవటం. 2019 ఎన్నికలప్పుడు 18-19 మధ్యలో తీవ్రంగా మోదీ మీద. సో రాజ్దీప్ సర్దేశాయ్ నితీష్ కుమార్ మీద చంద్రబాబు మీద కలిపి ఒక వ్యాఖ్యానం రాశారు. భారతదేశ రాజకీయ విన్యాసాల్లో పిల్లి మొగ్గల్లో ఆరితేరిన వాళ్ళు వీళ్ళిద్దరు. వీళ్ళలో నితీష్ కుమార్ అనేవాడికైతే ఏ పట్టింపు లేదు. ఆయన ఈరోజు ఆర్జేడీతో కలుస్తాడు, మళ్ళీ అంతలో బీజేపీకి వెళ్తాడు, బీజేపీకి వెళ్ళిన వాడు ఎల్లుండి మళ్ళీ ఆర్జేడీ వైపు వస్తాడు. ఆయనకు ముఖ్యమంత్రిగా ఉండడం ఒకటే ఆయనకు ఏకైకమైన విషయం. అయినా ఈ ఎన్నికలు ఎలా ఉంటుందో చూడాలి. ఇక చంద్రబాబు విషయానికి వస్తే నిజానికి వైసీపీ చెప్పినంత సూటిగా రాయలా రాజ్దీప్ సర్దేశాయ్. ఏమన్నాడంటే Chandrababu is more tricky case అన్నాడు. మరింత దాని ఎత్తుగడలతో కూడిన వ్యవహారం అనండి, లేకపోతే నచ్చకపోతే జిత్తులు మారి వ్యవహారం అనండి, ఏదైతే ఒక పట్టాన అది నడవదు. తన అవసరాల ప్రకారం రాజకీయంగా ఏది ఉపయోగమో అటువైపు మొగ్గడంలో చేయడంలో చంద్రబాబు నాయుడు సిద్ధహస్తుడు. అందుకనే మోదీని టెర్రరిస్టు అని అన్నవాడు కూడా మళ్ళీ మోదీతో చేతులు కలపగలిగాడు ఆ స్థాయిలో. అయితే ఒకటైతే చంద్రబాబు గ్రహించాడు, ఏదేమైనా కేంద్రంతో మంచిగా ఉండాలని ఇప్పుడు నిర్ణయానికి వచ్చాడు.
కాబట్టి ఆయన కేంద్రంతో మంచిగా ఉంటాడు. నితీష్ కుమార్కు చంద్రబాబుకు మధ్యలో ఈ తేడా ఉంటుంది. నితీష్ కుమార్ లాగా కాకుండా చంద్రబాబు నాయుడుకు జగన్మోహన్ రెడ్డి అనే ఒక ప్రబలమైన ప్రత్యర్థి, ఒకసారి ఓడించిన ప్రత్యర్థి కూడా ఉన్నాడు. ఆ రీత్యా కూడా చంద్రబాబు నాయుడు కొన్ని ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది అని రాశారు. సో ఈ విషయంలో అంటే జాతీయ స్థాయిలో చంద్రబాబు నాయుడు ఇటు అటు లెక్కేయకుండా, ఇప్పుడు ఉదాహరణకు అఖిలేష్ యాదవ్ ఒక విధంగా లెక్కేస్తారు, అది చంద్రబాబు విషయంలో మటుకు అది జరగట్లేదు. చంద్రబాబు నాయుడు ఎప్పుడు ఎటు మారుతాడంటే ఇప్పుడు ఇది రాయడం ద్వారా వైసీపీ వాళ్ళ ఆలోచన కావచ్చు, బీజేపీ నమ్మకండి మీరు చంద్రబాబు నాయుడిని మీతో ఉన్నా కానీ అని చెప్పడం వాళ్ళ ఉద్దేశం. కానీ ఇంకోవైపున వామపక్షాలు కాంగ్రెస్ అయితే బీజేపీ మిమ్మల్ని ముంచుతుంది. అంటే బీజేపీ చంద్రబాబు నమ్మిందా లేదా, చంద్రబాబు బీజేపీ నమ్మాడా లేదా, ఇది ఎవరైనా వాళ్ళకి తోచినట్టు వాళ్ళు అర్థం చేసుకోవచ్చు. ఎవరి నమ్మకాల మీద ఆధారపడి ఉండవు రాజకీయాలు, ప్రయోజనాల మీద ఆధారపడి ఉంటాయి. కానీ రాజ్దీప్ సర్దేశాయ్ మటుకు ఈ రకరకాల రాజకీయ విన్యాసాల మధ్య చంద్రబాబు ఏం చేస్తాడో మనం చెప్పలేము అన్నది ఆయన చెప్పాడు. అది అవుతోంది. వైసీపీ వాళ్ళు కూడా, I mean TDP వాళ్ళు కూడా దాన్ని ఇప్పటివరకు ఏం జవాబు చెప్ప.